Hello friends, welcome back to my channel Little Home Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో యాక్చువల్గా ఈరోజు ఫ్రైడే రొటీన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నా. యాక్చువల్గా ఫ్రైడే వచ్చేసి వరలక్ష్మి పూజ వ్రతం కదా అందరికీ. సో నాకైతే కాదనమాట, ఇలా బుక్ అయిపోతానని అయితే అనుకోలేదు. యాక్చువల్గా మనం ఆడవాళ్ళు ఎప్పుడూ ఉన్న ప్రాబ్లమే, ఏ టైంకి అయితే అవ్వకూడదు అనుకుంటామో ఆ టైంకే వచ్చి పడుతుంది. సో ఫైవ్ డేస్ కాబట్టి ఈసారి అయితే నేను డ్రాప్ అయిపోయాను. అండ్ ఇక్కడైతే మా వాడికి మార్నింగ్ లెగ్గానే వాడికైతే బ్రష్ స్టార్ట్ చేశాను. అది కూడా ఫస్ట్ టైం అనమాట వాడికి బ్రష్ చేయించడం. అండ్ నేనైతే టూ డేస్ బ్యాక్ నుంచి కొంచెం ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాను. ఓన్లీ పేస్ట్ అయితే పెట్టకుండా ఓన్లీ నార్మల్గా అయితే చేపిస్తూ ఉన్నాను. అండ్ ఈరోజు అయితే కొంచెం పేస్ట్ పెట్టాను. అంటే వాడికి సెపరేట్గా ఉంటుంది, అది తీసుకోవాలి. కానీ అది తీసుకోవడం కుదరలేదని చెప్పేసి నా దగ్గర ఉన్న చిన్న కోల్గేట్ పేస్ట్ అయితే వేసాను, చాలా తక్కువ వేసాను. ఇంకా చేపించడం అయితే స్టార్ట్ చేశాను. బ్రష్ కూడా ఆన్లైన్లో అంటే లవ్ ల్యాప్ బ్రాండెడ్ నుంచి అయితే తీసుకున్నాను అనమాట, ఫ్లిప్కార్ట్లో నుంచి. క్వాలిటీ మాత్రం చాలా బాగా వచ్చింది. త్రీ పీస్ సెట్ అయితే ఇచ్చారు, టంగ్ క్లీనర్ ఇచ్చారు, ఇంకా గమ్ క్లీనర్ ఇచ్చారు, ఇంకా బ్రష్ కూడా ఇచ్చారు. ఇక్కడైతే నేర్పిస్తున్నా కదా, చాలా చక్కగా నేర్చుకుంటున్నాడు. ఎక్కడ ఇబ్బంది పెట్టేస్తాడా అని చెప్పేసి చాలా భయపడ్డాను, కానీ నేర్చుకుంటున్నాడు. అమ్మయ్య అనిపించింది నాకైతే. చెప్పినట్టే చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంక వాటర్ కూడా మింగ్ అంటే మింగేస్తూ ఉన్నాడు. కొంచెం చెప్తున్నా అలవాటు అయ్యే కొద్దీ వాడే మారుతాడు కదా అని చెప్పేసి. అండ్ నేనైతే ఇక్కడ హెయిర్ వదిలేసుకున్నాను, హెడ్ బాత్ చేశాను. ఎందుకంటే ఫైవ్ డేస్ కాబట్టి కంపల్సరీగా హెడ్ బాత్ అది చేసి ఉంచుతున్నాను అనమాట హెయిర్ని. అండ్ ఇంకైతే మా వారికి టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నా. మేమైతే ఇడ్లీ రుబ్బుతో దోశలాగా వేసేసుకొని తినేసామన్నమాట. ఇంకా వాళ్ళ డాడీ కొంచెం నైట్ అన్నం తినలేదు కాబట్టి వారికి కొంచెం హాట్ వాటర్లో ఇలా రైస్ వేసి కలిపేసి ఇచ్చేస్తే పెరుగేసుకొని చక్కగా తినేస్తారు. ఇంకా వేస్ట్ చేయడం కూడా ఇష్టం లేదు కాబట్టి నేనైతే కొంచెం పాలు అవి చేంజ్ చేసుకుంటూ ఉన్నాను తోడు పెట్టడానికి. అండ్ ఇంకా మేగడ అయితే డైలీ తీస్తాను, ఎందుకంటే నెయ్యి కలెక్ట్ చేస్తాను కాబట్టి. సో డైలీ నాకు ఒక హాఫ్ హాఫ్ వరకు వస్తుంది మేగడ అనేది. పర్లేదు, బా పాలు బాగానే ఉన్నాయి, మేగడ కూడా బాగానే వస్తుంది. అండ్ నేను మేమైతే ఇక్కడ టిఫిన్ కూడా స్టార్ట్ చేసేసామన్నమాట. మా బుడ్డోడికేమో ఒక రొట్టె వేసి ఇచ్చాను, దాన్ని ఫోర్ పీసెస్గా చేసి. ఇంక వాడు ఫోన్ అంటే బొమ్మలేందే ముద్దైనా దిగదు వాడికి. సో ఒక ఒక్కసారి ఇచ్చేస్తే పర్లేదు, కంటిన్యూస్గా అయితే ఇవ్వక్కర్లేదు, ఏదో తినేటప్పుడే తింటూ చూస్తూ ఉంటాడనమాట. సో అలాగని చెప్పేసి నేను కూడా పక్కనే కూర్చున్నాను. ఇంకా చట్నీ ఏం చేసుకోలేదు, ఎందుకంటే ఉండేది ఇద్దరమే కదా, ఇద్దరమే తినేది. మా బాబు కూడా ఎలాగో తినడానికి ఇష్టపడ్డు కాబట్టి నేను చట్నీ చేయలేదు. నేనైతే పికిల్ వేసేసుకున్నాను.
అది కూడా నింబు పికిల్ వేసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది ఇలా తింటుంటే. ఇంకా మా వాడికి అయితే చెప్తున్నా ఆఫ్ చేసేయాలంటే టక్మని తినేస్తాడు అనమాట. ఇంకా అలా మా బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ నేను వచ్చేసి లంచ్లోకి paalakura pappu అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పాలకూర కూడా తినేసి చాలా రోజులు అయిపోయింది. అసలు ఎప్పుడు చూడు ఆ బెండకాయ దొండకాయతోనే సరిపోతుంది. ఇంకా పప్పు ఉంది అన్న విషయమే మర్చిపోయాం కాబట్టి మా వారైతే పాలకూర కూడా తీసుకొని వచ్చారు. ఇంక దాన్ని అయితే టూ టైమ్స్ బాగా వాష్ చేశాను. అసలు మట్టి లేనట్టే కనిపిస్తుంది కానీ అంత మట్టి అంటే అంత మట్టి వచ్చింది. దానిలో నుంచి బాగా క్లీన్ చేసి అయితే నేను ఫస్ట్ అయితే నానబెట్టేస్తాను. సో ఆ మట్టి అంతా కిందకి దిగిపోతుంది కాబట్టి మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా వండుకునేటప్పుడు కూడా అంటే దానిలోకి అసలు మట్టి మట్టిగా అయితే ఏమనిపించదు కాబట్టి ఈజీగా తినేయచ్చు. లేకపోతే ఇసుక తగులుతూ ఉంటే గొప్ప చిరాకు వచ్చేస్తుంటుంది. ఇంకా నా దగ్గర అయితే డీమార్ట్లో తీసుకున్న ఈ స్టెయినర్ అయితే ఉంది. దీన్ని మనం వాష్ చేసుకోవచ్చు, ఇంకా స్టెయిన్ కూడా చేసుకోవచ్చు. అప్పుడు ఏదో ప్రైస్కి తీసుకున్నాను కానీ ఇప్పుడైతే గుర్తే లేదనమాట. ఇంక నేనైతే పప్పు కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. పప్పును ఎప్పుడు నేనైతే ఫ్రై చేసుకోను ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే అలా చేసుకుంటే గ్యాస్ అనేది ఫామ్ అవుతుంది. అదొకటి తెలుసుకున్నాను కాబట్టే పప్పుని ఎప్పుడు నానబెట్టే చేసుకుంటున్నాను అనమాట. లేకపోతే డైరెక్ట్గా మనం ఫ్రై చేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది కానీ తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ అస్సలు బాగోవు. సో ఇంకా అలా చేయకూడదు అని చెప్పేసి నానబెట్టుకుని అయితే దాల్ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. చాలా ఈజీయే ప్రాసెస్ కదా. అండ్ దాని తర్వాత నాకు నా దగ్గర కొన్ని క్యారెట్స్ ఉండిపోయాయి, అవి ఇప్పుడే ఉన్నాయి, చాలా రోజులు అయిపోతుంది అని చెప్పేసి రూట్స్ ఇంకా ఫామ్ అయిపోతే అది కూడా హెల్త్కి మంచిది కాదు అని చెప్పేసి దాంతో carrot halwa అయితే చేసేస్తున్నాను అనమాట. చేసుకోవడం కూడా చాలా ఈజీయే. ఇలా ఇది కూడా నేను డీమార్ట్లో తీసుకున్నాను అనమాట. ఈ పీలరు మనం అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు, పొటాటో చిప్స్కైనా దేనికైనా కూడా మనం దీన్ని యూజ్ చేసి వాడుకోవచ్చు అనమాట. ఇంక దీంతో అయితే మొత్తం క్యారెట్లు అన్నిటినీ గీకేసుకుంటున్నాను బరబరా అని. చాలా చక్కగా వస్తున్నాయి పీసెస్, దేన్ని వదలలేదు, ఒకదాని తర్వాత ఒకదాన్ని టెస్ట్ అయితే చేసేసాను. చాలా చక్కగా నాకైతే ఈ పీల్ మొత్తం వచ్చేస్తుంది, ఒక ముద్దలా అయితే ఫామ్ అవుతుంది కదా. సో నేనైతే నాకు ఒక డబ్బాడైతే వచ్చేసింది క్యారెట్. ఇంకా హల్వాకి గీ వేసుకుంటేనే సూపర్ టేస్ట్ వస్తుంది కాబట్టి నేను హోమ్ మేడ్ గీ అయితేనే వాడుతున్నా. కొంచెం ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే అదే ఎండ్లోకి కొంచెం సరిపోతుంది కదా చివరి వరకు అని చెప్పేసి నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ అనుకోండి అలా వేసుకున్నాను అనమాట. దాని తర్వాత డ్రై ఫ్రూట్స్ ఉండే కదా, డ్రై ఫ్రూట్స్ కూడా నేను బాగా ఫస్ట్ ఫ్రై చేసేసుకున్నాను. అండ్ దాని తర్వాత కొంచెం క్యారెట్ కూడా వేసి మనకైతే క్యారెట్ మొత్తం అసలు పచ్చి స్మెల్ అంతా పోవాలి అంతవరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. లేకపోతే తినేటప్పుడు అసలు బాగోదు టేస్ట్, పచ్చి పచ్చిగా వాసన అది వస్తూ ఉంటుంది కాబట్టి ఫ్రై చేసేసుకోవాలి. అండ్ దాని తర్వాత ఒక గ్లాస్ మిల్క్ వేసుకున్నాను, సరిపోతుంది ఒక గ్లాస్ మిల్క్. ఇంకా దాంతోనే ఒక గ్లాసు వాటర్ కూడా వేసుకున్నాను. అది కూడా మనకి మెజర్మెంట్ అనేది ఏమి ఉండదు, ఎందుకంటే అది కుక్ అవ్వడానికి కొంచెం బేగనే అయిపోతుంది అనమాట ఈ ప్రాసెస్ అంతా. ఇంకెక్కువ వాటర్ ఏం పట్టదు కాబట్టి అవే సరిపోతాయి. ఇంకా నేనైతే ఫోర్ ఇలాచీ అయితే వేసుకున్నాను. చూడడానికి కళాయిలో పెద్దగా ఎక్కువగా కనిపించవచ్చు కానీ చాలా కొద్దిగా. ఇంకా నేనైతే ఫోర్ వేసుకున్నాను, ఎందుకంటే ఎప్పుడువో కొంచెం ఫ్లేవర్ అవి తక్కువగా ఉంటాయి అని చెప్పేసి ఫోర్ అయితే యూస్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా షుగర్ అయితే మెజర్మెంట్స్ ఏమీ లేవు, మన షు అంటే మన స్వీట్నెస్ బట్టి తక్కువ అంటే తక్కువ, ఎక్కువ అంటే ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇంకా వేసి కలిపి బాగా మనమైతే మూత పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ అయితే మనం బాగా అంటే బాయిల్ చేసుకోనివ్వాలి. మొత్తం వాటరు మిల్క్ అంతా సెపరేట్ అయిపోవాలి. సో దగ్గరగా వచ్చేస్తుంది. ఇంకా హల్వా అయితే చాలా టేస్టీగా అయితే రెడీ అయిపోతుంది. నచ్చితే మనం పైన గీ కూడా అయితే వేసుకోవచ్చు అనమాట. సో నేనైతే వేసుకోలేదు, ఎందుకంటే స్టార్టింగ్లోనే కొంచెం ఎక్కువ వేసేసుకున్నాను కాబట్టి. ఇంకా నైట్ వచ్చేసరికి మా బాబుకి బొమ్మ అయితే కనబడింది. అది కూడా ఏదో బ్యాగ్లో పెట్టేశాను. ఇంకా హౌస్ షిఫ్ట్ అయ్యాక అది అస్సలు ఇవ్వలేదు. దాని తర్వాత అది వాడికి కనబడితే అది ఎలగదేమో అని చెప్పేసి అనుకున్నాను, కానీ దాపమని ఇసిరేసేసరికి అదైతే లైట్ ఎలగడం స్టార్ట్ అయ్యింది. ఇంక నాకేమో భయం వేసింది, ఏదైనా దూరిందా అని చెప్పి. ఇంక దాంతో అయితే చక్కగా ఆడుకుంటున్నాడు. నేనైతే మా వాడికి ఆల్రెడీ రైస్ అయితే పెట్టేశాను. డిన్నర్ పెట్టేశాకే నేనైతే తింటాను అనమాట. పప్పు వేసుకోలేదు, ఓన్లీ పికిల్, నెయ్యి ఇంకా పాపడ్స్తో అయితే లాగించేసాను. ఆ కాంబినేషన్ అయితే నాకు బాగా ఇష్టం, అప్పుడప్పుడు అయితే తినాలనిపిస్తూ ఉంటుంది. ఆఫ్టర్నూన్ ఎలాగో పప్పే తిన్నాను కదా అని చెప్పేసి ఇప్పుడైతే ఇలా చేంజ్ చేశాను అనమాట. ఇంకా మా ఇల్లు అంటే మా రూమ్ చూస్తే ఇంకా ఏదో శుద్ర పూజలు చేసినట్టుగా ఎక్కడ పడితే అక్కడే బొమ్మలు అవి కనబడతా ఉంటాయి. ఏం చేస్తాం, చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే ఇదే కథ నడుస్తూ ఉంటుంది ఏ పేరెంట్స్కైనా, అసలు తప్పదు. ఆ బొమ్మలన్నీ ఏరి పట్టి చేసేసరికే నాకు ఒక రోజు అయిపోతుంది. అసలు మీకు సగమే కనిపిస్తుంది కానీ ఆ రూమ్ చూస్తే మొత్తం అంతా బొమ్మలే. ఎంతగాని సర్దుతాండ్రా దేవుడా అని అనిపిస్తుంది. ఈ బొమ్మ తర్వాత ఆ బొమ్మ ఇవ్వు, ఆ బొమ్మ ఇవ్వు అని చెప్పేసి మా వాడు పక్క నుంచి అయితే సతా ఇచ్చేస్తున్నాడు. ఈ టాయ్స్ అయితే అన్ని గిఫ్ట్ వచ్చిన టాయ్సే. మేమైతే ఏవో కొన్ని అంటే చాలా తక్కువే కొని ఉంటాము, కానీ మిగతావన్నీ గిఫ్టే వచ్చాయి చిన్నప్పటి నుంచి. ఇంకా వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు ఇవ్వడము, బర్త్డేకి వచ్చిన గిఫ్ట్స్ ఇవన్నీ. ఇంక ఇవి కాక నా ఆర్నమెంట్స్తో కూడా ఆడడం అయితే మొదలు పెట్టాడు. ఇంకా ఆపలేకపోతున్నాను వాడిని అయితే. అసలు ఈ బొమ్మలే సరిపోవు అన్నట్టుగా అవి కూడా ఇప్పుడు పీకి పాకం పెడుతున్నాడు అనమాట.
సర్లే ఏం చేస్తాం, ఎత్తుకొని ఎంతకనరా బాబు అని చెప్పేసి ఎక్కడ అక్కడే ఉంచేసి ఇగో ఇలా నైట్ టైం పడుకునే ముందే ఎత్తుకొని పెట్టుకుంటాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ డేకి అవి అన్నీ మామూలు అయిపోతాయి. సో ఇదన్నమాట నా పరిస్థితి. నా ఫ్రైడే వ్లాగ్ అయితే ఇది.
అండ్ నేనైతే వచ్చే ఫ్రైడే చేస్తానా లేదా అన్నది నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే కంపల్సరీగా మీతో షేర్ చేస్తాను. సో నా వీడియో నచ్చినట్టయితే గైస్ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ అయితే చెయ్యండి. వీడియోని కంపల్సరీగా లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. నాలాంటి చిన్న క్రియేటర్స్ని కొంచెం సపోర్ట్ చేస్తూ ఉంటే అది చాలా పెద్ద హ్యాపీనెస్ అయితే వస్తుందన్నమాట మాకు. So this is for the vlog today guys, and see you in the next vlog. Stay strong, stay healthy. Bye bye.